Boneless chicken five hundred grams తీసుకుని బాగా కడిగిన తర్వాత ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. స్టవ్ మీద ఈ chicken ని గిన్నెలోకి తీసుకుని ఉడికించుకోవాలి. సాల్ట్ వేయటం వల్ల chicken లో నీళ్లు ఊరుతాయండి. ఆ నీళ్లు మొత్తం ఎగిరిపోయేదాకా ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ మీద టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ పెట్టుకుని ఆ ఆయిల్ వేడైనాక ఈ ఉడికించిన chicken పీసెస్ ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్ లోనే ఫ్రై చేసుకుని గోల్డెన్ కలర్ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. chicken ముక్కని ఇలా కనుక తుంపితే ఈజీగా తునికేలా ఉండాలండి. అప్పుడే chicken గట్టి పడకుండా పచ్చడి బాగుంటుంది. కడాయిలో ఆల్రెడీ ఆయిల్ ఉంది కదా, అందులోకి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ అల్లం, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వెల్లుల్లి కలిపి పేస్ట్ చేసుకుని ఆ పేస్టును వేయించుకున్నాక ఈ వేయించిన chicken పీసెస్ని కూడా వేసుకోవాలి. అందులోకి హండ్రెడ్ గ్రామ్స్ కారం, fifty grams salt, two tablespoons garam masala వేసుకుని కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ chicken పూర్తిగా చల్లారిన తర్వాత రెండు పెద్ద నిమ్మకాయల రసాన్ని కలుపుకోవాలండి. ఈ పచ్చడిని ఆర్డర్ చేయాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.